హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ నా విన్నపం అండి, నిజమైన దేశభక్తి కలిగి అలాగే మన అల్లూరి సీతారామరాజు చేసిన సాయుధ పోరాటం గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకేం అర్థం కాకపోవచ్చు. ఈ వీడియో అల్లూరి సీతారామరాజు గారి ఒక్కరి కోసం చేసింది కాదండి, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఎంతో మంది త్యాగమూర్తుల గురించి, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, మా గిరిజన ప్రాంతానికి చెందిన గాం.గంటందొర, గాం మల్లుదొర, ఇలా చెప్పుకుంటూ పోతే వందలాది మంది గిరిజనుల కోసం ప్రాణత్యాగం చేసిన వీరుల గురించి అయితే చెప్పబోతున్నానండి ఈ వీడియోలోని. సరిగ్గా 100 సంవత్సరాల కిందట చరిత్ర చెప్పిన ఆధారంగా వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. దయచేసి గాంధీ గారి అభిమానులు ఉంటే ఈ వీడియో చూడొద్దండి, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే అవకాశాలు ఉంటుంది, ఏమీ అనుకోవద్దు దయచేసి. దయచేసి గమనించగలరండి. ఈ వీడియో రెండవ భాగం అండి. మనం ఆల్రెడీ మొదటి భాగం చేయడం అయితే జరిగింది. నేను మొదటి వీడియోలో అల్లూరి సీతారామరాజు గురించి ఏం చెప్పానంటే, మన అల్లూరి సీతారామరాజు గారు మన మన్యానికి ఎందుకు అడుగు పెట్టారు, అలాగే మన ఏజెన్సీ గిరిజన ప్రాంతానికి రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ ఎందుకు ఉంది, ఆయన ఎవరు ఏంటి అన్నది, అలానే మన అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వాళ్ళపైన ఎప్పుడు తిరుగుబాటు చేశారు, మొదటి తిరుగుబాటు ఎంతమందో చేశారు, ఏ ఏ స్టేషన్లో చేశారు, ఏ సంవత్సరంలో మొట్టమొదటి తిరుగుబాటు చేశారు, ఎన్ని బాయినెట్లు, ఎన్ని కత్తులు, ఎన్ని మందుగుండు సామాన్లు తీసుకున్నారని మొదటి వీడియోలో ఉంటుందండి. అయితే మనం వెళ్ళే దారిలోని అన్నవరం పోలీస్ స్టేషన్ ఉందండి. ఈ అన్నవరం పోలీస్ స్టేషన్ గేటు బయట ఉన్నాం మనం ఇప్పుడు. ఆగస్టు 1922 19వ తారీఖున చింతపల్లి పోలీస్ స్టేషన్ దాడులు అయిపోయిన తర్వాత అక్టోబర్ 1923 17వ తారీఖున ఈ స్టేషన్ ఇప్పుడు మనకు కనబడుతుంది కదా, ఈ స్టేషన్ పై దాడులు అయితే జరిగిందండి. కానీ ఇక్కడ నుంచి ఏం సేకరించుకోలేదు. అయితే ముందుగా మీకు విషయం చెప్పాలండి, మనం పాడేరు నుంచి మొదలుకొని చింతపల్లి మీదుగా కేడిపేట, కొయ్యూరు, మంప వెళ్తున్నామండి. అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్న జంక్షన్ ఉంది కదా, ఇక్కడ నుంచి రైట్ సైడ్ ఉన్న వే అయితే చింతపల్లి వే అండి. చింతపల్లి వెళ్ళిపోవచ్చు, కానీ నేనైతే షార్ట్ కట్ వెళ్తున్నాను. నేను వెళ్ళేది చింతపల్లి, కానీ షార్ట్ కట్ వెళ్తున్నాను అనమాట. ఇదే ఆ షార్ట్ కట్, చిన్న రోడ్డు ఉంటుంది అనమాట. అయితే ఇంకో విషయం అండి, నేనున్నది ప్రజెంట్ అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలంలో ఉన్నాను ప్రస్తుతానికి. పాడేరు నుంచి ప్రయాణం అయితే మొదలెట్టాను నేను. ఇలా ఎందుకు వెళ్తున్నానంటే మన అల్లూరి సీతారామరాజు జ్ఞాపకాలు చాలా చాలా ఉన్నాయండి. Chintapalli police station, Annavaram police station, అలాగే నర్సీపట్నం, డౌనూరు, చింతపల్లి మీదుగా ఒక రహదారి అయితే అప్పుడు నిర్మించారు కదండి. ఆ రహదారి కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అదే వేలో నేను వెళ్తున్నానండి. అయితే అదే ఇప్పుడు కనిపిస్తున్న రహదారి అయితే ఇదే. ఇక్కడ నుంచి లంబసింగ్ 10 కిలోమీటర్లు ఉంటుందండి. లంబసింగ్ గురించి ఇప్పుడు ఎందుకు అంటున్నారా, మనం మొదలుపెట్టిన వీడియో అయితే అక్కడ నుంచే అండి. లంబసింగ్లోనే రూథర్ఫర్డ్ గెస్ట్ హౌస్ అయితే ఉంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు ఒకప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన రోడ్డు అండి. అంటే ఆ రహదారిని ఇప్పుడు కొత్తగా మళ్ళీ హైవే రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే చుట్టుపక్కల చూస్తున్నట్లయితే మా గిరిజనులు పోడు భూములు చేసుకునేవారని చెప్పాను కదండి. అప్పటి నుంచి ఇప్పటివరకు ఏం మారలేదండి, పోడు భూములు పోడు భూములాగా మిగిలిపోయాయి. చూస్తున్నారు కదా. అది ప్లస్ ఇప్పుడు చూస్తున్న బ్రిడ్జి బ్రిటిష్ వాళ్ళు కట్టిందండి. బ్రిటిష్ వారి జ్ఞాపకాలు చాలా మిగిలిచ్చారని చెప్పాను కదా, అందులో ఇదొకటి.
ఇది సరిగ్గా లంబసింగి దాటిన తర్వాత చింతపల్లి మధ్యలో ఉంటుందండి. పెదగడ్డ విలేజ్ దగ్గర ఉంటుంది ఈ బ్రిడ్జ్. ఇది పురాతన, అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అనమాట. ఇది కూల్చేసి కొత్తగా వేరే రోడ్డు నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తుంది అదే. అలాగే ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న రోడ్డు, అలాగే ఇప్పుడు చూస్తున్న బ్రిడ్జ్ ఉంది కదండి, ఇలాంటి బ్రిడ్జ్లు కట్టడానికి మా గిరిజనుల్ని బ్రిటిష్ వాళ్ళు చిత్రహింసలు చేసేవారంట. ఇప్పుడు మనం చింతపల్లి దగ్గరలో ఉన్నామండి. సుమారు 3 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి. సరిగ్గా 100 సంవత్సరాల కిందట బ్రిటిష్ వాళ్ళు ఇక్కడే నివాసాలు అయితే ఏర్పరచుకున్నారండి. అదే మనం ఇప్పుడు వెళ్తున్నాం కదా చింతపల్లిలోనే. ఒకప్పుడు మా గిరిజనులు బ్రిటిష్ వాళ్ళ మీద ఎదురు తిరిగినా కూడాను, లేదంటే వాళ్ళని పట్టుకోవడం కోసం కూమింగ్ చేయాలన్నా ఇక్కడ నుంచి బయలుదేరేవారండి. ఇక్కడ మీకు బ్రిటిష్ వాళ్ళు కట్టించిన చిన్న చిన్న భవనాలు, అలాగే ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్, వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన కొన్ని జ్ఞాపకాలు అయితే మీకు చూపిస్తానండి. చింతపల్లిలోనే మనం ఇప్పుడున్న చింతపల్లిని చూపిస్తాను. మనమైతే ఇప్పుడు చింతపల్లి ఎంటర్ అయిపోయామండి. మనం ఇక్కడ నుంచి మొదలు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడాను ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు నివసించిన ప్రాంతాలండి. అలాగే ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళేటప్పుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బస్సు ఆగింది కదా, ఇక్కడే చింతపల్లి పోలీస్ స్టేషన్ అయితే ఉంది. అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సరిగ్గా పోలీస్ స్టేషన్కి ఆనుకునే బస్ స్టాప్ కూడా ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ మనం చూడొచ్చు మదర్ తెరీసా అలాగే అల్లూరి సీతారామరాజు విగ్రహాలు బయట ఉంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి వీడియోస్, ఫొటోస్ కానీ తీయాలనుకుంటే మన పోలీసులు పర్మిషన్ ఇవ్వరండి. అందుకని బయట నుంచి చూపిస్తాను. సరిగ్గా ఇదే పోలీస్ స్టేషన్ 1922 ఆగస్టు 19న అల్లూరి సీతారామరాజు గారు అతని సైన్యం 250 మందితో ఇదే పోలీస్ స్టేషన్ పైన దాడి చేయడం అయితే జరిగిందండి. అప్పుడు విశాఖ జిల్లాలో ఉన్న రాజవొమ్మంగి, రెండోది చింతపల్లి పోలీస్ స్టేషన్, అంటే ఇప్పుడు మనం చూస్తున్న పోలీస్ స్టేషన్పై అల్లూరి సీతారామరాజు గారు దాడి చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ నుంచే 11 తుపాకులు, 14 బాయినెట్లు, 5 కత్తులు, 1390 తుపాకీ గుళ్ళు అల్లూరి సీతారామరాజు గారు స్వయంగా సంతకం పెట్టి మరి స్వాధీనం చేసుకున్నారనమాట. 1922 సంవత్సరంలో మా గిరిజన ప్రాంతానికి రోడ్డు నిర్మాణ పనులు జరిగేవి కదండి. ఆ టైంలో రోడ్డు కాంట్రాక్టర్తో చేతులు కలిపిన బాస్టిన్ అనే వ్యక్తి ఈ ప్రాంతానికి, అంటే చింతపల్లిలోనే తహసీల్దార్గా పనిచేసేవాడండి. అదే ఇది మనం చూస్తున్న చింతపల్లి ఇదేనండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఈ రేకులతో కట్టిన ఈ భవనాలు ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళకి నివాసాలుగా ఉండేవండి ఇది. ఇప్పుడు మనం చూస్తున్న గేట్ అయితే ఐరన్ మరియు చెక్కతో చేశారండి. ఇది ఇప్పటికీ చెక్కు చెదరలేదు. 1947 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు దీన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత 1981వ సంవత్సరాన్ని దీన్ని పునరుద్ధరించారండి. అంటే రీమోడలింగ్ చేసి దీన్ని ఆవాసాలుగా మార్చుకున్నారు మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు. అలాగే దీని లోపల ఉన్న వస్తువులు అయితే చూస్తున్నాం కదా, కొన్ని యంత్రాలు ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్ అయితే ఉంది. ఈ మోడల్ ట్రాక్టర్ అయితే నేను మొదటిసారి చూస్తున్నాను, కానీ అప్పటికి అంటే బ్రిటిష్ కాలం నాటిది కాకపోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్న ట్రాక్టర్ అయితే 1930 నాటి ట్రాక్టర్ అండి. 1930 మోడల్ ట్రాక్టర్, 1920, 1930 మోడల్ ట్రాక్టర్ అండి అది.
నేను దీన్ని బ్రిటిష్ వాళ్ళు వాడారని చెప్పట్లేదు, బ్రిటిష్ వారు ఒకప్పుడు ఉన్న భవనాల లోపల ఇది ఉందని చెప్తున్నాను.
సైలెన్సర్ ఉంది దాని దగ్గర లైట్ ఏదో ఉంది.
అది కాకుండా పైన చూడొచ్చండి, రేకులు కూడా సిమెంట్ రేకులు అనమాట.
కూడా
ఇది చూస్తున్నారు కదా, పైన ఉన్న వాసలు గట్ట రేకులు అవన్నీ అప్పటే బ్రిటిష్ కాలం నాటిదండి అవన్నీ కూడాను.
మిషన్ చూడండి, తూలాలు అవన్నీ చెక్కతోనే ఉన్నాయి చూడండి.
ఇదేదో యంత్రం మనకు తెలియదు, దీని పేరైతే నాకు తెలియదండి. కాకపోతే బయట ఉన్న అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా గేటు, పైన రేకులు, ఈ బిల్డింగ్ అయితే 1947 వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత 1981 సంవత్సరంలో దీన్ని రీమోడలింగ్ చేశారు. ఓకే, ఇదే కాదండి చింతపల్లి ఇంకా చాలా చాలా ఉన్నాయి. చాలా వరకు నేలమట్టం అయిపోయింది, కూలిపోయి. అయితే మనం ఇప్పుడు తిరుగు ప్రయాణం అయితే చేపట్టామండి. ఇక్కడ నుంచి మనం కేడిపేట, కొయ్యూరు, మంప వెళ్ళబోతున్నామండి. వెళ్ళే ముందు ఎలా వెళ్ళాలి, రూట్ మ్యాప్, అలాగే అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదట ఏ ప్రాంతానికి అడుగు పెట్టారు, ఎలా ఈ చింతపల్లి లంబసింగి ఏజెన్సీ ప్రాంతానికి ఎందుకు వచ్చారు, ఈ గిరిజనుల కష్టాల గురించి ఎలా తెలుసుకున్నారు, గిరిజన ప్రాంతానికి అడుగుపెట్టిన తర్వాత మొట్టమొదటి పరిచయం ఎవరితో పరిచయం అయ్యారు, అలాగే ఆయన సమాధి వద్దకైతే వెళ్తున్నామండి.
ఆ ఫేమస్ అండి గుడి. వెళ్ళే దారిలోనే ఉన్నాయి అది. శివాలయం.
అదేనండి అల్లూరి సీతారామరాజు గారు సమాధి వద్దకు వెళ్తున్నాము. అలానే ఆయన ప్రధాన అనుచరుడు అయినటువంటి గాం.గంటందొర గారి సమాధి కూడా పక్కనే ఉంది, అది కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను.
సైడ్ వెళ్ళినట్లయితే
ఇప్పుడు మనం చూస్తున్నాం కానీ జంక్షన్, ఇదైతే రింగ్తాడ జంక్షన్. ఇక్కడ నుంచి మనం గూడెం వెళ్ళిపోవచ్చు.
ఆ రూట్ వెళ్ళట్లేదు.
చాలా దూరం జర్నీ చేసి వచ్చిన తర్వాత ఇది కూడా ఈ జంక్షన్ ఉంది కదండి, ఇది కూడా చూడండి, ఇది కొయ్యూరు వెళ్ళే జంక్షన్ అనమాట.
రింగుతాడ నుంచి కట్ అవ్వాలి రింగుతాడ.
షార్ట్ కట్ కింద ఇప్పుడు కారు వచ్చింది కదా, అది షార్ట్ కట్ అనమాట. ఇలా కిందకి వెళ్ళిపోతే మనం కిందకి వెళ్ళట్లేదు, స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము. స్ట్రైట్గా ఎందుకు వెళ్ళబోతున్నామంటే మనం ఇప్పుడు కేడిపేట వెళ్ళాలి కదండి. కేడిపేట వెళ్ళాలంటే కొయ్యూరు మీదుగా వెళ్ళొచ్చు, కానీ కేడిపేట చూసుకునే కొయ్యూరు అలా వెళ్ళడానికి దారుంది కాబట్టి నేను కేడిపేట వెళ్ళాక కొయ్యూరు వెళ్తాను. కొయ్యూరు దాటిన తర్వాత కొయ్యూరు పక్కనే మంప అండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఇవన్నీ పోడు భూములు అనమాట. ఒకప్పుడు ఈ భూముల్ని బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర నుంచి లాక్కోవడానికి ప్రయత్నించారనమాట. అల్లూరి సీతారామరాజు గారు రాకముందు మా గిరిజనులు అహాన్ని అణుచుకొని కోపాన్ని దిగమింగుకొని బానిస బ్రతికే బతుకుతీరు అనుకొని బ్రతికేసేవారండి. ఎప్పుడైతే మన అల్లూరి సీతారామరాజు గారు 1917వ సంవత్సరంలో మన మన్యానికి అడుగుపెట్టారో అప్పటి నుంచి, అంటే 1917 అంటే సరిగ్గా 100 సంవత్సరాల కిందట విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేటలో మొట్టమొదటిసారిగా మన అల్లూరి సీతారామరాజు గారు అడుగు పెట్టడం అయితే జరిగిందండి. మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి కదా.
పెద్ద పెద్ద
ఇక్కడ నుంచి కిందకు చూసినట్లయితే మన పెద్ద వాగు కనిపిస్తుంది కదా.
కింద ఎక్కడో కొండ ఉంది. ఆ చివరిన ఒక ఊరుంది, చిన్నగా కనపడుతుంది చూసినట్లయితే.
ఇది ఈ చుట్టుపక్కల మొత్తం ఒకప్పుడు గిరిజనులు అయితే నివసించేవాళ్ళండి. ఇప్పుడు కూడా అనుకో ఇదే ప్రాంతంలో ఉన్న గిరిజనుల కోసం, వీళ్ళు పడే కష్టాల కోసం అయితే మన అల్లూరి సీతారామరాజు గారు నిశితంగా గమనించేవారండి. ఇదే అడవి ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తపస్సు చేసే జాడలు అయితే ఉన్నాయండి.
అలా రావాలి
వాటి కోసం కూడా సపరేట్గా ఒక వీడియో చేయబోతున్నాను.
అక్కడ నుండి తిరిగి అలా కిందకి
అయితే మన అల్లూరి సీతారామరాజు గారు మాన్య ప్రజల కష్టాలతో పాటు బ్రిటిష్ వాళ్ళ ఆగడాలు కూడా నిశితంగా గమనించేవారండి.
చూస్తుంది. ఇక్కడ నుంచి డెఫినెట్గా నాకు సౌండ్ అదే
వారి నిరంకుశ చర్యలను అడ్డుకోవాలని వ్యతిరేక విప్లవానికి సిద్ధమయ్యారు.
గడ్డ పారుతుంది కదా, ఆ సౌండ్ కూడా వినపడుతుంది వీడియోలో.
ఇప్పుడు ఆయనకు ఒక సైన్యం కావాలి కదండి.
వాటర్ వీడియోలో సరిగ్గా క్యాప్చర్ చేయకపోవచ్చు.
అందుకోసం మొట్టమొదట ఎవరిని ఎన్నుకున్నాడు? విశాఖ మన్యం నడింపాలెం గ్రామానికి చెందిన గాం గంటం దొర, గాం మల్లు దొర వీళ్ళిద్దరితో ఎలా పరిచయం అయ్యారన్నది కూడా ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఒకప్పుడు మా గిరిజన ప్రాంతంలో పోడు భూమి వ్యవసాయం ఎక్కువ ఉండేదని చెప్పాను కదండి. ఒకప్పుడు అలాగే మన గాం కంఠం దొర, గాం మల్లు దొర ఇదే పని చేసేవారండి. వ్యవసాయంలో భాగంగానే వరి తప్పించి తెల్లజొన్నలు, పచ్చజొన్నలు, గంటెలు, సామలు, కొర్రలు, ఇప్పుడు నేను చెప్పిన పంటలు అయితే మా ప్రాంతంలో ఎక్కువగా పండేవండి.
చిన్నప్పుడు
ఇదే పనుల్లో గాం గంటం దొర, గాం మల్లు దొర వాళ్ళ కుటుంబంతో కలిసి ముమ్మరంగా పనిచేస్తున్న టైంలో గాం గంటం దొరకి, గాం మల్లు దొరకి బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఒక టపా అయితే రావడం జరిగిందండి. టపా అంటే ఏంటో మీలో ఎంతమందికి తెలుసు? కింద కమెంట్ చేయండి. టపా అంటే అదొక ఉత్తరం అనమాట. టపాలో రెండు రకాలు ఉన్నాయండి. అందులో మిరపకాయ టపా అని ఒకటి ఉంటుంది. మిరపకాయ టపా అంటే హెచ్చరిక అనమాట. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే వార్నింగ్.
అనరా
ఆ టపాలో ఏముందో తెలుసుకోవాలనుకుంటే దానికన్నా ముందు ఇంకో స్టోరీ చెప్పాలి మీకు.
వచ్చినా రాదా?
సరిగ్గా 100 సంవత్సరాల కిందట నర్సీపట్నం నుండి డౌనూరు మీదుగా ఒక రోడ్డు మార్గం అయితే జరుగుతుందండి. ఆ రోడ్డు మార్గం పనులకు చుట్టుపక్కల ప్రజలు ఎవరైతే ఉన్నారో, చుట్టుపక్కలంటే చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పని చేయించుకునే వాళ్ళు అనమాట బ్రిటిష్ వాళ్ళు. ఆ టైంలోనే రోజువారీ కూలీ 6 అణాలు ఇస్తామని చెప్పేసి 2 అణాలు ఇచ్చేవారు. ఈ విషయం అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వానికి కూడా తెలీదు.
ఇదంతా బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ ఇది.
ఇదంతా చేసేది చింతపల్లి తహసీల్దార్ అయినటువంటి బాస్టియన్ చేసేవాడు అనమాట, రోడ్డు కాంట్రాక్టర్తో చేతులు కలిపి.
సమాధి ఇది.
బాస్టియన్ అనే వ్యక్తి చాలా దుర్మార్గుడు అండి. మన గిరిజనుల్ని హింసించడమే కాకుండా మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోవడానికి కారణం కూడా అతనేనండి. మొత్తానికి మనం అల్లూరి సీతారామరాజు పార్క్ అయితే వచ్చేసాం. ఆయన సమాధి వద్దకైతే వచ్చేసాము. ఇక్కడే మన అల్లూరి సీతారామరాజు అలాగే గాం గంటం దొర సమాధులు అయితే ఇక్కడే ఉంది.
మరి దరిద్రం ఏంటంటే ఎన్ని కిలోమీటర్ల నుంచి
ఈ లోపలికైతే వెళ్ళాలి.
తాళం
అయితే మేము చాలా దూరం నుంచి ప్రయాణం చేసుకుని వచ్చామండి. ఇక్కడ తీరా చూస్తే తాళాలు వేసి ఉన్నారు, గేటుకి తాళాలు వేసి ఉన్నారనమాట.
నిజంగా ఎవరిని అడగాలో కూడా తెలియదు. ఇక్కడ బళ్ళు అయితే ఉన్నాయి కానీ మనుషులు అయితే ఎవరు లేరు దగ్గరలో.
చాలా బాధ అనిపించింది, ఏం చేయాలో తెలీదు. కానీ లోపల ఒక ఆవిడ కూర్చుంది. ఆవిడైతే పిలిచింది, తాళ్ళు వేయలేదమ్మా, గేటు తీసుకుని వచ్చేవచ్చు అని చెప్పింది. ఆవిడ అక్కడ మెట్ల దగ్గర కూర్చొని ఉందన్నమాట. మొత్తానికి గేటు తీసుకుని అయితే మనం లోపలికి వెళ్ళబోతున్నామండి. వచ్చిన పని అవ్వదని చెప్పేసి చాలా కంగారు పడ్డాను. మొత్తానికి వచ్చిన పని అయితే అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు మీరు వచ్చేయండి, చూసేద్దాం. ఈ దారి మొత్తం పూలతో అలంకరించి ఉన్నారు కదా. నేను ఇక్కడికి వచ్చిన తేదీ అయితే జూలై 7వ తారీఖున 2024 అండి. అయితే జూలై 4వ తారీఖు 1897లో మన అల్లూరి సీతారామరాజు గారు జన్మించారు కదండి. అంటే 2 రోజుల కిందటే మన అల్లూరి సీతారామరాజు గారు జయంతి జరుపుకున్నారు. ప్రతిరోజు ఇలా ఉండదండి. జయంతి సందర్భంగా మన అల్లూరి సీతారామరాజు గారికి పూలమాల అయితే వేశారు. మొత్తానికి అల్లూరి సీతారామరాజు గారు విగ్రహాన్ని అయితే మనం ఇప్పుడు చూస్తున్నామండి. మనం అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాలు అయితే చాలా చోట్ల చూసే ఉంటామండి. మనం చూస్తున్న ఈ విగ్రహానికి అయితే ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే మే 7, 1924వ తారీఖున మంపా గ్రామంలో బ్రిటిష్ వాళ్ళ చేత చంపబడిన తర్వాత మే 8, 1924వ తేదీన కృష్ణదేవిపేటకు తీసుకురావడం జరిగిందండి. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఉన్నాం కదా, ఇక్కడ తీసుకురావడం అయితే జరిగింది ఆయన మృతదేహాన్ని. అయితే అంతకు ముందు ఆ తర్వాత ఆయన ముఖ చిత్రం ఆధారంగా ఈ విగ్రహాన్ని అయితే తయారు చేయడం అయితే జరిగిందండి.
మన అల్లూరి సీతారామరాజు గారి తల్లి సూర్యనారాయణమ్మ విగ్రహం అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ చూస్తున్న రెండు విగ్రహాలు కూడాను అల్లూరి సీతారామరాజు గారు అతని తల్లి ఒరిజినల్ ఫోటోల ఆధారంగానే రెండు విగ్రహాలు కూడా తయారైతే చేయడం జరిగిందండి. ఈ విగ్రహానికైతే అల్లూరి సీతారామరాజు విగ్రహానికైతే నీడ నిర్మాణం ఉండేదండి. కానీ అల్లూరి సీతారామరాజు గారి తల్లి విగ్రహానికైతే నీడ నిర్మాణం అయితే అప్పట్లో లేదు. అంటే 2021 కన్నా ముందు లేదనమాట. 2021 తర్వాత అల్లూరి సీతారామరాజు గారి తల్లి విగ్రహానికైతే నీడ నిర్మాణం అయితే జరిగిందండి. తేదీ 5/1/2022. శ్రీ ఖాదర్ గోరి గారు, జాతీయ అధ్యక్షులు, ఆల్ ఇండియా కృష్ణా మహేష్ ప్రజాసేన, హైదరాబాద్ అండి వీళ్ళది. దీన్ని ప్రారంభించిన వారు గౌరవనీయులు పడాల వీరభద్రరావు గారు, అల్లూరి సీతారామరాజు జాతీయ యువజన సంఘ వ్యవస్థాపక అధ్యక్షులండి. అలానే దీన్ని ప్రోత్సహించిన వారు అల్లూరి సీతారామరాజు సేవా కమిటీ అండ్ టీం వీటిని ప్రోత్సహించారనమాట. వ్యవస్థాపక అధ్యక్షులు లక్కుల బాబ్జీ ఈ నీడ నిర్మాణానికి కారకులండి. అయితే ఈ పార్క్ నిర్మించిన తర్వాత మొదట్లో ఎలా ఉండేది కూడా మీకు ఒక నమూనా కూడా చూపిస్తాను, ఫొటోస్ కూడా చూపిస్తాను. ఈ పార్కుతో పాటు అల్లూరి సీతారామరాజు అలాగే మన గంటం దొర ఇద్దరి సమాధులు కూడా చూపిస్తానండి ఇప్పుడు మీకు. అప్పుడు ఎలా ఉండేదో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ముందుగా అయితే పార్క్ని అయితే చూడండి. అయితే నేను ఇందాక చెప్పినట్టు గాం గంటం దొర, గాం మల్లు దొర ఇద్దరు అన్నదమ్ములు పంట చేతికి అంది రావడంతో ఇంటి పనుల మీద నిమగ్నులై ఉన్నారండి. అదే సమయంలో వీరికి టపా రావడం జరిగిందని చెప్పాను కదా. ఆ టపాలోన ఏముందంటే నర్సీపట్నం, చింతపల్లి, గూడెం చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చారు పనికి. అదేనండి రోడ్డు నిర్మాణం పనులు అవుతుందని చెప్పాను కదా. ఆ నిర్మాణ పనులకి అందరు చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చారు, మీరు మాత్రం ఎందుకు రావడం లేదని చెప్పేసి వాళ్ళకు ఒక టపా అయితే వెళ్ళడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి రోడ్డు నిర్మాణ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి, మీరు మాత్రం రావడం లేదు. మీరు కనుక రేపటికల్లా రాకపోతే కొంతమేర డబ్బు జరిమానా, అలానే మేము పెట్టే శిక్షకి అర్హులు అవుతారని చెప్పేసి ఆ టపాలో రాయడం అయితే జరిగిందండి. అది చదివిన ఇద్దరు అన్నదమ్ములు ఏం చేయాలో దిక్కుతోచక మరుసటి రోజు ఇంటి ఆడవాళ్ళు, ఈ కుటుంబానికి మగవాళ్ళు అయితే ఆ టైంలో లేరండి, ఇంట్లో ఆడవాళ్లే అన్ని పనులకి సహాయం అయితే చేసేవారనమాట. ఆడవారితో ఇంట్లో పనులు ఏవేవైతే ఉన్నాయో మేము రేపటి నుంచి పనికైతే వెళ్ళబోతున్నాం, ఈ మిగతా పనులు అయితే మీరే చేసేయండి అని చెప్పేసి మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున 4 గంటలకి లేచి, ఇప్పట్లో లాగా అప్పట్లో కేరేజీలు గట్రా లేవండి, అలాగని బళ్ళు బస్సులు కూడా లేవు అప్పట్లో, వీళ్ళకి గుర్రాలు కూడా ఉండేవి కాదు ఆ టైంలో. మట్టి పాత్రలో జొన్న అంబలి కాచుకొని ఇద్దరు అన్నదమ్ములు కాలినడకన పెదవలస కొండలు గుట్టలు దాటుకొని ఇద్దరు అన్నదమ్ములు ప్రయాణం అయితే కొనసాగించారండి. ఇలా చాలా దూరం ప్రయాణించిన తర్వాత వెళ్తూ వెళ్తూ దగ్గరికి వచ్చేసామన్న టైంలోనే, దగ్గరికి వచ్చేసామన్న సమయంలో అప్పటికే అల్లూరి సీతారామరాజు అనే వ్యక్తి ఇప్పుడు వెళ్తున్న వీరిద్దరికీ కాదండి, చుట్టుపక్కల గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎవ్వరు కూడా అల్లూరి సీతారామరాజు అనే వ్యక్తి తెలీదు. ఆ సమయంలో అప్పటికే గాం గంటం దొర, గాం మల్లుదొర ఇదిగో వచ్చేసాం, డౌనూరు దగ్గరికి వచ్చేసాం, రోడ్డు పనులకి చేరుకుంటాం అనే సమయానికి వీరు వెళ్తున్న అదే రూట్లో ఓ పెద్ద మామిడి చెట్టు కింద మన అల్లూరి సీతారామరాజు గారు కూర్చున్నారని చెప్పే కదండి.
వీళ్ళిద్దరు కూడా అటుగానే వెళ్తున్నారు. అది గమనించిన అల్లూరి సీతారామరాజు గారు వీళ్ళిద్దరిని పిలిచి వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊరు, వాళ్ళ అడ్రస్ మొత్తం కనుక్కున్నారనమాట. అదే కాకుండా మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనగానే మేము రోడ్డు పనులకు వెళ్తున్నాము, మాకు ఇలా పంట దగ్గరకు వచ్చేసింది, అయినా కూడాను బ్రిటిష్ వారి దగ్గర నుండి మాకు టపా రావడం జరిగింది, అందువల్ల మేము ఏం చేయలేకపోతున్నాము, ఏం చేయలేక తప్పని పరిస్థితుల్లోని ఈ పనికి రావాల్సి వస్తుందని చెప్పేసి అల్లూరి సీతారామరాజు గారితో గాం గంటం దొర, గాం మల్లుదొర విన్నవించుకోవడం జరిగిందండి. అది విన్న అల్లూరి సీతారామరాజు గారు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మీ పనులు మీరు చూసుకోండి, మిగతాది నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళకైతే ధైర్యం చెప్పడం అయితే జరిగిందండి. అది విన్న గాం గంటం దొర, గాం మల్లుదొర, అయ్యో ఇతను ఎవరో గాని ఇక్కడ జరుగుతున్న విషయాలన్నీ ఈయనకేం తెలియకపోవచ్చేమో, అందుకే ఇలా మాట్లాడుతున్నారు, మాకు మాత్రం కంపల్సరీగా రేపటికైతే బ్రిటిష్ వాళ్ళకి మేము భారీ జరిమానా అలాగే వాళ్ళు పెట్టే శిక్షలకు అర్హులవుతామని చాలా భయపడ్డారండి. అయితే ఇదేం అవసరం లేదు, నేను ఎవరో మీకు తెలుసా, నా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా, నేను అల్లూరి సీతారామరాజు గారిని అని చెప్పి అయితే ఆ విధంగా వాళ్ళకి ధైర్యం చెప్పడం అయితే జరిగిందండి. ఆ పేరు విన్న ఇద్దరు అన్నదమ్ములు ఏమాత్రం సంకోచించకుండా ఇంటికి తిరుగు ప్రయాణం చేశారండి. అక్కడ మొదలైన ఈ ముగ్గురు పరిచయం ఎక్కడ వరకు కొనసాగింది. చాలా దూరం ప్రయాణం అనంతరం మనమైతే అల్లూరి సీతారామరాజు గారు అలాగే గాం గంటం దొర సమాధుల వద్దకైతే వచ్చేసాం. ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు మరణించిన తేదీ అయితే చూడొచ్చు, అలాగే ఆయన జన్మించిన తేదీ కూడా. పక్కనే రామరాజు సేనని గాం గంటం దొర గారి సమాధి పక్కనే ఉందండి. శ్రీ రామరాజు గారి సేనని శ్రీ గంటం దొర గారి దేహదహన పవిత్ర క్షేత్రము అని ఇందులో రాయబడి ఉంది. ఎంతోమంది స్వాతంత్ర సమర యోధులు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా మా గిరిజనుల కోసం పోరాడిన మహావీరులండి వీరిద్దరు కూడాను. ఇంకా చాలామంది ఉన్నారు, వారి పేర్లు కూడా చెప్తాను.
నాకైతే సమాధి వద్దకు వచ్చిన ఫీల్ రావట్లేదండి. ఏదో గుడికి వచ్చిన, గుడి దగ్గరకు వచ్చిన ఫీల్ వస్తుంది, ఆనందం కలుగుతుంది. నిజంగా చాలా దూరం నుంచి వచ్చానండి, చూద్దామని చెప్పేసి చాలా ఆతృతతో వచ్చాను. ఇక్కడ నేను అనుకున్నట్టుగానే ఉంది అన్నీ, చుట్టుపక్కల పరిసరాలు అన్నీ బాగున్నాయి.
శ్రీ అల్లూరి సీతారామరాజు గారు భారత స్వతంత్ర చరిత్రలో ఒక మహజ్వాల శక్తిగా ఇతడు జరిపిన సాయుధ పోరాటం స్వతంత్ర ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యాయం. సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్రం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలు అర్పించిన యోధుడు మన అల్లూరి సీతారామరాజు గారు. అలాగే పక్కన ఆయన సేనని గాం గంటం దొర, ఇద్దరు సమాధులు ఒకే చోట ఇప్పుడు మనం చూడొచ్చు, చూస్తున్నాం.
నేను ఏ రోజు ఏ దేవుడికి మొక్కలేదండి, మొక్కడం ఇష్టం ఉండదు. ఎందుకో ఆయన ఉంటే కనుక ఆయన పాదాభివందనం చేసుకునేవాడిని, పాదాలకి దండం పెట్టేవాడిని నేను. అంత గొప్ప వీరుడు అనమాట అల్లూరి సీతారామరాజు గారు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మాటలేం రావట్లేదు, ఎలా చెప్పాలో ఎలా వివరించాలో కూడా నాకు తెలియట్లేదు, క్షమించండి తప్పులుంటే.
మనం ఇక్కడ చూస్తున్న ఈ సమాధి అయితే ఒకప్పుడు పెంకుటిల్లులా ఉండేదండి, పెంకులతో నేసి ఉండేవారు. అంతకుముందు అది కూడా లేదు. చుట్టూరా సమాధి చుట్టూరా కటకటలు కూడా ఉండేవండి. దుండగులు ఎవరు సమాధులు పగలగొట్టకుండా చాలా పకడ్బందీగా ఉండేదండి ఒకప్పట్లో. అది మీకు ఫోటో, అప్పుడు ఫోటో ఎలా ఉండేది మీకు చూపిస్తాను. మీలో ఎవరైనా మన మొదటి భాగం వీడియో చూడనట్లయితే తప్పకుండా చూడండి. దాంట్లో మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చాలా విషయాలు చాలా డీటెయిల్గా చెప్పాను. మన గిరిజనులు పడే కష్టాలని చూడలేక మన అల్లూరి సీతారామరాజు గారు ఏ ఏ యుద్ధాలు చేశారు, ఎక్కడెక్కడ చేశారు అన్నది కూడా మొదటి వీడియోలో ఉంటుందండి. అయితే ఒకప్పట్లో మన అల్లూరి సీతారామరాజు గురించి కథలు కథలుగా చెప్పుకునేవారండి. మన అల్లూరి సీతారామరాజు గారు నేను పలానా చోట ఉంటాను, కావాలంటే యుద్ధానికి రమ్మని సవాలు పంపేవారండి. అతన్ని పట్టుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం తీవ్రదళం చేసింది. అక్టోబర్ 23న ప్రత్యేక సైనిక సాండర్ అనే దళానికి అల్లూరి సీతారామరాజు దళానికి ముఖాముఖి యుద్ధం జరిగింది. అయినప్పటికీ మన అల్లూరి సీతారామరాజు దళంతో సాండర్స్ అనే దళానికి ఘోర పరాజయం ఎదుర్కొంది. ఒకప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పటికీ చాలామంది భారత జాతికి చెందిన పోలీసులు బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేసేవారు. వారు ఒకవేళ అల్లూరి సీతారామరాజు గారికి ఎదురుపడ్డ వాళ్ళని మందలించి వదిలేసేవారు మన అల్లూరి సీతారామరాజు గారు వారి దళం. అయితే మన అల్లూరి సీతారామరాజు కదలికను బ్రిటిష్ వాళ్ళు నిశితంగా గమనించేవారు. క్రమక్రమంగా గూఢచారుల వలన బ్రిటిష్ వారిచే పట్టుబడ్డ అల్లూరి సీతారామరాజు గారి అనుచరుల వలన అల్లూరి సీతారామరాజు గారి జాడల్ని వెతకడం కొనసాగించారు. మన అల్లూరి సీతారామరాజు గారు చనిపోవడం కారణం మహాత్మా అని చెప్పుకునే గాంధీజీ గారి హస్తం కూడా ఉందని మీలో ఎంతమందికి తెలుసు? గాంధీ గారు అల్లూరి సీతారామరాజు విప్లవాన్ని సపోర్టు చేస్తున్నట్టు నటిస్తూనే మరోపక్క హింసతో ఉద్యమం చేస్తున్నాడని అప్పుడున్న కాంగ్రెస్ తరపు నుండి వ్యతిరేకత తెప్పించారు. ఆ విధంగా కొంతమంది గిరిజనుల నుండి వ్యతిరేకత రావడం జరిగింది. గాంధీజీ గారు ఈ వ్యతిరేకం అనేది ఒక్కరి మీద తీసుకురాలేదండి. మన భారతదేశంలో చాలా మంది యువకులు దేశభక్తి కలిగి ఉండేవారు అన్నమాట. వాళ్ళల్లో కొంతమంది పేర్లు అల్లూరి సీతారామరాజు గారు, సుభాష్ చంద్రబోస్ గారు, చంద్రశేఖర్ ఆజాద్, చెప్పుకుంటూ పోతే ఇలా చాలా మంది స్వతంత్ర సమరయోధులు ఉండేవారు. ఇలా ఎవరి పని వారు చేసుకుంటూ పోతే మనకు 1930లోనే మనకు స్వతంత్రం వచ్చి ఉండేదండి. కానీ గాంధీజీ గారు క్రెడిట్ మొత్తం నాకే కావాలని చెప్పి అహింస పోరాటం ద్వారానే నేను స్వతంత్రం తీసుకొస్తానని చెప్పి ఇలా చాలా మంది విప్లవకారుల్ని అడ్డుపడ్డారండి.
అందుకే మనకి స్వాతంత్రం రావడం లేట్ అయిందనమాట.
ఇది ఇలా ఉండగా మన అల్లూరి సీతారామరాజు గారికి బలమైన ఎదురుదెబ్బ ఎప్పుడు తగిలింది? సరిగ్గా డిసెంబర్ 6వ తారీఖున జాన్ సార్జీ మరియు మరికొందరు ప్రభుత్వ అధికారులతో అల్లూరి సీతారామరాజు సైన్యానికి పెదగడ్డపాలెం వరిచేలలో భీకర యుద్ధం జరిగింది.
ప్రభుత్వ అధికార దళం దగ్గర శక్తివంతమైన ఫిరంగులు, తుపాకులు, బాయినెట్లు, మందుగుండు సామాను ఉండడం వలన, అలాగే మన అల్లూరి సీతారామరాజు దళం దగ్గర కొన్ని స్టేషన్ల నుంచి తీసుకొచ్చినటువంటి మందుగుండు సామాను, తుపాకులు, బాయినెట్లు అయిపోవడం జరిగింది. యుద్ధంలోనే చాలా బలమైన పోరాట యోధుల్ని మన అల్లూరి సీతారామరాజు కోల్పోవడం జరిగింది. మందుగుండు సామాను అయిపోయినప్పటికీ కత్తులు గొడ్డలతో పోరాటం అయితే కొనసాగించారు. అయినప్పటికీ ఘోర పరాజయం ఎదురైంది మన అల్లూరి సీతారామరాజు గారికి. ఇది ఇలా ఉండగా 1923 సెప్టెంబర్ 2వ తారీఖున రామవరం ప్రాంతానికి కమాండర్గా ఉన్న అండర్వుడ్ సైనికులకు మన మన్యం వీరులకు భయంకరమైన యుద్ధం జరిగింది. సెప్టెంబర్లో అల్లూరి సీతారామరాజుకి ముఖ్య అనుచరుడైన గాం మల్లుదొర పోలీసులకి దొరికిపోయారు. ఇతను చాలా బలమైన సైనికుడు, కానీ త్రాగుడికి బానిసై వ్యభిచారం వంటి వ్యసనాలకు బానిసగా మారడం మన దురదృష్టం. ఇంతకు ముందు ఒకసారి మద్యం తాగి పోలీసులకు దొరికిపోతే అల్లూరి సీతారామరాజు గారి దళం విడిపించడం జరిగింది. ఇలా నువ్వు తాగుడికి వ్యభిచారానికి బానిస అయితే మా దళాన్ని విడిచి వెళ్ళిపోమని చెప్పి అల్లూరి సీతారామరాజు గారు మందలించడం జరిగింది. ఇలా గాం మల్లుదొర దళం నుంచి దూరం అయిపోయాడు. ఇలా ఒకరోజు గాం మల్లుదొర తన ఉంపుడు గత్తె దగ్గర ఉండగా 1923 సెప్టెంబర్ 17వ తారీఖున అర్ధరాత్రి బ్రిటిష్ సైనికులకు దొరికిపోయాడు. ఈయన బ్రిటిష్ వాళ్ళకు పట్టుబడి కొన్ని రోజులు శిక్ష అనుభవించిన తర్వాత అండమాన్ జైలుకి పంపేశారండి. ఈయన 1923 సెప్టెంబర్ 17వ తారీఖున దొరికేశాడు కదండి. మనకి స్వతంత్రం 1947 తర్వాత ఈయనకి విడిచిపెట్టడం జరిగింది. జైలు నుంచి వచ్చిన తర్వాత మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఒకసారి ఎన్నికయ్యారండి నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున. సో గైస్, మరి వీడియో ఇక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో అయితే ఇక్కడితో అయిపోలేదు, ఇంకా చాలా చెప్పాల్సి ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అల్లూరి సీతారామరాజుకి ఎడమవైపు కనిపిస్తున్న వ్యక్తి పేరే గాం మల్లుదొర అండి. సో గైస్, మరి నేను ఇక్కడ నుంచి మంప వెళ్తున్నాను, కొయ్యూరు మీదుగా మంప వెళ్తున్నా అండి. ఇంకా మీకు చాలా విషయాలు వివరణ ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా మీకు గాం గంటందొర, గోకి ఎర్రేసు, బొంకులు మోదిగాడు, సంకోజి ముక్కుడు వీళ్ళంతా ఏమయ్యారన్నది నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా అండి. అల్లూరి సీతారామరాజు గారు అయితే బ్రిటిష్ వాళ్ళచే పట్టుబడ్డారు. కానీ గాం గంటందొర ఎలా మరణించారో వింటే మీ ఒళ్ళు గగ్గుర్లు పుడుతుంది. అది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చాలాసార్లు వినే ఉంటారు, తాండవ నది పక్కనే అల్లూరి సీతారామరాజు గారి సమాధి ఉందని చెప్పేసి. ఆ తాండవ నది ప్లస్ బ్రిటిష్ వారు కట్టిన బ్రిడ్జ్ అయితే ఉందండి. ఇది కేడిపేటలోనే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న బ్రిడ్జ్ అయితే అదే అన్నమాట. ఇప్పుడు మనం మంప వెళ్ళబోతున్నాం. అల్లూరి సీతారామరాజు గారిని ఓ చింత చెట్టుకు కట్టి చంపేశారని చెప్పాను కదా, అది ప్లస్ అల్లూరి సీతారామరాజు గారు ఒక చెరువు దగ్గర స్నానం చేస్తుంటే పట్టుపడ్డారని చెప్పాను కదా, ఆ చెరువు దగ్గరికి అయితే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఓకే గైస్, మరి మన వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరికొంత ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు రాబోతున్నాను. మన వీడియోస్ నోటీస్ రూపంలో మీకు రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ మీద క్లిక్ చేయండి. ఓకే గైస్, ఉంటాను. Tata, bye bye, see you. మళ్ళీ కలుద్దాం.